మామూలుగా చిన్న నొప్పి వచ్చింది, మెడ నొప్పి వచ్చింది, వెన్ను నొప్పి వచ్చింది, మోకాలు నొప్పి వచ్చింది, కీలు నొప్పి వచ్చింది అని చెప్పి మనం భయపడిపోతాంటాం. ఈవిడ దాదాపు 3 సంవత్సరాల కిందట పక్షవాతం వచ్చింది. ఈవిడకి ఇచ్చిన ట్రీట్మెంట్ కరెక్ట్ ఈ రోజు 30 రోజులైంది. ఆయన్ని ఎట్లా ఎత్తుకొని వస్తున్నారో ఈవిడని కూడా అట్లే ఎత్తుకొని వచ్చేవాళ్ళు 30 రోజుల కిందట.
సార్ సార్ చెప్తాను కదా లోపల.
సార్ ఏం చెప్తానో చెప్పండి.
ఈవిడకు 30 రోజుల పాటు ట్రీట్మెంట్ తీసుకుంది ఇక్కడే. ఇప్పుడు ఆవిడ సొంతంగా ఆవిడే నడుస్తోంది, ఆవిడే వెళ్తోంది. అంటే ఈవిడకు నయమైనప్పుడు మిగతా వాళ్ళకి ఎందుకు కాదు? ఇదే ట్రీట్మెంటే హైదరాబాదు, బెంగళూరు లాంటి మహానగరాల్లో ఇస్తే లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ నామమాత్రపు ఫీజుతో ఆవిడను నేను దగ్గరుండి, నేను మా టీము అందరం కూడా కలిసి ఈ రోజు ఆవిడని నడిపించే స్థాయికి తీసుకొచ్చాం. అంటే ఇదేదో అంత్రాలో తంత్రాలో మ్యాజిక్లో కాదు, సైన్స్, టెక్నాలజీ, అనాటమీ లోపల ఏం జరుగుతుంది, ఫిజియోథెరపీ అంటే ఏంది, రిహాబిలిటే. మాది నాటు వైద్యం కాదు, ఇంగ్లీష్ వైద్యము. ఇదే ట్రీట్మెంట్ బెంగళూరులో చేస్తే ఒక రోజుకు 4,000 నుంచి 5,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ కరెక్ట్ 30 రోజుల తర్వాత ఆవిడ ధైర్యంగా నడుస్తుంది. మరి చిన్న మోకాలు నొప్పి రాగానే, వెన్ను నొప్పి రాగానే మేము చనిపోతాము, సూసైడ్ చేసుకుంటామనే సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళతో పోలిస్తే ఈవిడ లాంటి వాళ్ళు ఎంత ఉపయోగమో మీరు ఒకసారి ఆవిడ మాటల్లోనే మీరే వినండి. అమ్మ, మీ అనుభవం చెప్పండి.
నాకు చాలా బాగా కాలు నొప్పిలో అంత సమానం అవుతాండే. ఇప్పుడు నయ్యదు, బాగుంది. కాలు నొప్పి అంత గడ్డ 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 ఉండేది కూడా తగ్గిపోతుంది. నాకేం లేదు, నడుస్తాండ. దేవుని దయ వల్ల నడుస్తా, ఆయన సార్ వల్ల నడుస్తాండ. మాకు బాగుంది, ఇక్కడికి వచ్చినాక బాగుంది.
ఎన్ని రోజులు అవుతారు కాబట్టి?
నెల అవుతుంది.
నెల అయింది.
చెప్పలేదు సార్ 30 రోజులు.
వీటికి వచ్చినాక బాగుంది నాకు. ధైర్యంగా కాలు ముందుకు పెట్టగలుగుతా, ధైర్యంగా ఉంది, బాగుంది.
వీడియో తీస్తున్నారు.
నేను అనేక సందర్భాల్లో చెప్పే మీడియా సోదరులతో కూడా, మాది ట్రస్ట్లో, దాతలో, చందాలో, హుండీలో కాదు. ఎస్ఐ వచ్చినా, సిఐ వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా, ఎంపీ వచ్చినా నొప్పి అందరికీ ఒకటి, అందరూ సమానంగానే.